Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మా చిన్నోడిది నామకరణం అండ్ ఉయ్యాల ఫంక్షన్ అయితే చేస్తున్నామండి. చిన్నోడు అంటే మా తమ్ముని వాళ్ళ బాబు. వీడియో తీయడానికి నాకైతే వీలవ్వలేదు, మా పాప తీసిన వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు, వంటలు చేయడం కూడా అయితే స్టార్ట్ చేసేసారు. మొత్తం వంటలన్నీ అయిన తర్వాత వీడియో తీసి చూపిద్దాం ఏమేం చేశారు అనేసి అయితే అనుకున్నాను, కానీ ఆ బిజీలో అస్సలు వీలు అవ్వలేదు. ఆ విషయమే మర్చిపోయాను, అసలు వీడియో తీయాలి అనే విషయమే మర్చిపోయాను. వంటలు చేయడానికైతే ఇక్కడ మటన్, బోటి ఇవన్నీ అయితే రెడీగా అయితే పెట్టేశారు వంట వాళ్ళకి అవైలబుల్గా. ఇక్కడ ఆపోజిట్లో చూపించేది వచ్చేసి మేము ఫంక్షన్ చేసిన ఏరియా అండి. ఇంటి ముందు ఇంటి దగ్గర అయితే ఫంక్షన్ చేసాము. మా చిన్నోడు నిద్ర లేసేసాడు, వాడిని అయితే మళ్ళీ స్నానం చేయించి మళ్ళీ కాసేపు అయితే పడుకోబెట్టాము. లేచిన తర్వాత ఫ్రెష్గా అయితే ఉన్నాడు. వాడి నిద్ర అనేది అసలు ఆ రోజు సరిపోలేదు, అక్కడక్కడ ఏడుస్తూనే ఉన్నాడు. డెకరేషన్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చేస్తూనే ఉన్నారు. మా నాన్నకి రీసెంట్గా ఆపరేషన్ అయితే అయిందండి. కాలు కొంచెం మట్టుకైతే కట్ చేసి తీసేశారు. చాలా డేస్ అయింది గేట్ దాటి రాక. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఆఫ్టర్ 1.5 మంత్ తర్వాత గేట్ దాటి బయటకు వచ్చారు, ఫుల్ ఖుషిగా ఉన్నారు. ఆల్మోస్ట్ డెకరేషన్ అయితే కంప్లీట్ అవ్వబోతుంది. ఫైనల్గా అయితే ఇలా ఉందండి లుక్ వచ్చేసి, డెకరేషన్ లుక్. పూజ స్టార్ట్ చేసే ముందు మేము రెడీ అయ్యే టైంలో పిల్లలైతే కొన్ని స్టిల్స్ అయితే దిగారండి. పూజ అయితే స్టార్ట్ చేసేసారు. నేను కొంచెం మటుకైతే మిస్ అయిపోయాను, లాస్ట్ మినిట్లో అయితే రెడీ అయ్యాను. కొంచెం వంట వాళ్ళకి అవి ఇవి అరేంజ్ చేసి ఇచ్చేవరకు లేట్ అయితే అయిపోయింది నాకు. నామకరణం పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి పంతులు నామకరణం పూజ అయితే చేయించేశారు. ఫంక్షన్స్లో మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. మా అన్నయ్య వాళ్ళ కూతురు వాళ్ళిద్దరు అయితే కొంచెం ఫ్రెండ్స్లా ఉంటారు. ఫుల్గా అయితే తనతో ఎంజాయ్ చేస్తుంది, సెల్ఫీస్ దిగుతూ చూపిస్తూ. అస్సలు వీడియో తీయమంటే కూడా అక్కడక్కడ అసలు ఆఫ్ చేసేసింది. ఫస్ట్ గణపతి పూజ అయితే చేశారు. ఇక్కడ పళ్ళెం చూపిస్తున్నాను చూడండి. ఈ పళ్ళెంలో ఇలా రవిక గుడ్డని చుట్టి ఫస్ట్ దానికైతే పూజ చేశారు. మరి దాన్ని ఏమంటారో నాకైతే తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఫస్ట్ ఆ చిన్న రోలు ఉంటుంది కదండి ఇంట్లో, ఆ చిన్న రోలుని దంచి చిన్న రాయినైతే తీసుకొచ్చి ఆ రాయికైతే రవిక గుడ్డనైతే చుట్టారండి కొత్తది. వీడియోలో చూపించాను కదా పళ్ళెంలో, అదైతే వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకే ఫోటో అయితే యాడ్ చేశాను. దానికి కూడా గణపతి పూజ చేసిన తర్వాత పూజ అయితే చేశారు. పూజ చేసిన తర్వాత ఫస్ట్ ఉయ్యాలలో బాబు కంటే ముందుగానే ఫస్ట్ ఇందాక కొత్త రవిక ముక్క చుట్టిన రాయి ఉంటుంది కదా, దాన్ని అయితే మేము ఉయ్యాలలో అయితే వేసామండి. ఫస్ట్ ఉయ్యాలలో అయితే దాన్ని వేయించారండి.
మరి మీ దగ్గర ఎలా చేస్తారో నాకు తెలీదు. మా పంతులు అయితే ఇలాగే చేయించారు. పూజ అయితే చేస్తున్నారు ఇక్కడ. పూజ కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ ఇవన్నీ అయితే కొట్టించారు. తర్వాత ఉయ్యాలకి కూడా పూజ చేయించారండి. కింద వచ్చేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైవేద్యం పెడుతున్నట్టుగా ఆచమనీయం కూడా చేయించేశారు. ఫైనల్గా వచ్చేసి ఉయ్యాలకి హారతి అయితే ఇప్పించారండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక స్పెషల్ అయితే ఉందండి. స్పెషల్ ఏంటి అంటే ఇంతవరకు నా వీడియోస్లో ఎక్కడా నేనైతే ఫేస్ రివీల్ చేయలేదు. ఈ వీడియోలో వచ్చేసి నా ఫేస్ రివీల్ అయితే చేస్తున్నాను. కాకపోతే ఎక్కడున్నాను అనేది గెస్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఫ్యామిలీ ఫంక్షన్ కాబట్టి ఫేస్ అయితే ఆటోమేటిక్గా కనిపించేస్తుంది, మిస్ చేయడానికైతే వీలు అవ్వలేదు. ఇంతవరకు నేను 300 అబోవ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఎక్కడ నా ఫేస్ అయితే రివీల్ అయితే చేయలేదు. మా పాపని మా బాబుని అయితే చూపించాను వీడియోలో వచ్చేసి. ఫస్ట్ టైం అయితే నా ఫేస్ రివీలింగ్ వీడియో అండి ఇది. నామకరణంలో మెయిన్ వచ్చేసి ఇప్పుడు పేరు రాయడానికైతే స్టార్ట్ చేసేసారండి. పళ్ళెంలో బియ్యం తీసుకొని ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బాబు పుట్టిన ఇయర్లో ఉగాది పేరు ఉంటుంది కదండి. ఉగాది ఇయర్కి ఎవ్రీ ఇయర్ వచ్చేసి ఒక నేమ్ ఉంటుంది కదా, ఆ నేమ్ రాయించేసి బాబు పుట్టిన తిథివార నక్షత్రాలు ఇవన్నీ అయితే రాయించారు పంతులు ఫస్ట్ వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి వాసుదేవ అని రాయించారు. మళ్ళీ నెక్స్ట్ వాసుదేవ అని రాయించిన తర్వాత మనకి ఒక నేమ్ వస్తుంది పిల్లలకి. ఆ నేమ్ రాయించి మనం ఏ నేమ్ పెట్టాలనుకుంటున్నామో థర్డ్లో వచ్చేసి ఆ నేమ్ అయితే రాయించారు. తర్వాత వచ్చేసి మేనత్తతో చెవులో ఫస్ట్ పేరైతే చెప్పించారండి. తర్వాత మేనత్తతో ఉంగరం అయితే పెట్టించారు. మేనత్త తెచ్చిన ఉంగరంతోనే బియ్యంలో పేరైతే రాయించారు. తర్వాత వచ్చేసి బాబుకు ఫాదర్ మదర్ ఇట్లా పేర్లు చెప్పిన తర్వాత అమ్మమ్మ నానమ్మతో కూడా చెవులు అయితే పేరు చెప్పించారండి. 3 3 టైమ్స్ అయితే చెప్పించారు. ఇలా 5 మెంబర్స్ అయితే పేర్లు చెవులో బాబుకి పేరు చెప్పేశామండి. మా చిన్నోడి పేరు వచ్చేసి ఫైనల్గా రివీల్ చేస్తున్నానండి. పేరు వచ్చేసి లోక్షిత్ అని అయితే పెట్టామండి. ఫుల్ నేమ్ వచ్చేసి లోక్షిత్ చారి. ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పాను కదా, రాయికి రవిక గుడ్డ చుట్టేసి పూజ చేశామని. ఆ రవిక గుడ్డని ఉయ్యాలలో వేయమని అయితే పంతులు చెప్తున్నారు. తీసుకుంటున్నాము. ఎలా వేయాలి అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పంతులు ఇక్కడ. ఇక్కడ ఉయ్యాలలో వచ్చేసి వదిన మరదళ్ళ వరుస అయ్యే వాళ్ళైతే వేస్తారనమాట. అంటే ఇలా ఉయ్యాల పైనుంచి కింది వరకు ఇలా అందుకుంటారు. వీడియోలో అయితే చూపిస్తాను చూడండి ఎలా చేసామనేది. ఫస్ట్ అయితే ఆ రాయిని అయితే వేసాము ఉయ్యాలలో.
ఫస్ట్ వచ్చేసి ఉయ్యాలలో పసుపు కుంకుమ అయితే వేయించారు. పసుపు కుంకుమ వేసిన తర్వాత ఒకరికొకరు బొట్టు పెట్టుకోమన్నారు. బొట్టు పెట్టుకున్న తర్వాత రాయినైతే ఉయ్యాల పైనుంచి కిందికి ఇలా తీసుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఒక 5 టైమ్స్ అలా అయితే అందుకున్నామండి. అలా అందుకున్న ప్రతిసారి ఏదన్నా ఒక దేవుని పేరు అయితే చెప్పమన్నారు. అంటే ఇలా మా బాలాజీని తీసుకోండి అనేసి, మా హనుమంతుని అందుకోండి అనేసి ఇలా అయితే చెప్పమన్నారు. అలా తీసుకున్న ప్రతిసారి ఇటు వాళ్ళు ఒక నేము అటు వాళ్ళు ఒక నేము అంటూ తీసుకోవాలి. ఇలా 5 టైమ్స్ అయితే వేసిన తర్వాత ఆ రాయిని ఉయ్యాలలో తూర్పు సైడ్ తల పెట్టేలా వేయమని అయితే చెప్పారు. ఇదైతే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా వచ్చేసి బాబుని ఉయ్యాలలో వేసే టైం అయితే వచ్చేసింది. బాబుని కూడా సేమ్ మనం ఇందాక రాయిని ఎలా పైనుంచి కింది వరకు ఉయ్యాల మీది నుంచి ఎలా అందుకున్నామో సేమ్ బాబుని కూడా అలాగే అందుకోవాలి. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ మా సైడ్ తెలంగాణ ఆల్మోస్ట్ అయితే ఇలాగే అయితే చేస్తారండి. అందరి సైడ్ అలాగే చేస్తారు అనేసి తిట్టకండి, కమెంట్ అయితే చేయకండి. నాకు తెలీదు వేరే స్టేట్లలో ఎలా చేస్తారనేసి, నేను నాకు ఐడియా ఉన్న వరకు అయితే చెప్తున్నాను. సేమ్ బాబును ఇలాగే 3 టైమ్స్ అయితే తీసుకున్నామండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వాడైతే సైలెంట్గా ఉన్నాడు. అప్పటికి 2-3 సార్లు నిద్రపోయి అయితే లేచాడు, అందుకనే. కానీ ఫైనల్గా వచ్చేసి లాస్ట్లో చాలా ఏడ్చాడు. వాడికి ఇది ప్రాసెస్ అంతా చాలా టైం పట్టే వరకు వాడికి ఆకలేసింది. ఇంకొకటి డ్రెస్ కూడా హెవీ అయిపోయింది, సమ్మర్ కదా, ఈ కోట్ మోడల్ ఉండేసరికి బాగా హెవీ అయిపోయి ఏడ్చేసాడు వాడు. వానికి ఇక ఫైనల్గా వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ట్రాన్స్పరెంట్గా జిబ్బా అయితే వేసామండి. అప్పుడైతే ఇంకా సైలెంట్గా ఉన్నాడు. ఫొటోస్ అంతా హ్యాపీగా దిగాడు. లాస్ట్లో వచ్చేసి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బాబుని అయితే ఉయ్యాలలో వేసేసాము. ఈ ఉయ్యాలలో వేసిన తర్వాత ఏమైందంటే కాసేపు వాడిని తల అనేది అలా ఉయ్యాలలో వేయలేదు, చేతి పెట్టేసి అలే ఉంచాను. ఎందుకంటే ఇది ఉయ్యాల అరేంజ్ చేసిన దగ్గర ఏమైందంటే వాళ్ళు ఉల్టా అరేంజ్ చేశారో ఏమో కానీ తల పెట్టే దగ్గర తూర్పు సైడ్ వచ్చేసి కొంచెం స్లోప్ అయింది, అది డౌన్ అయిపోయింది అనమాట. కాళ్ళ దగ్గర వచ్చేసి హైట్ అయిపోయింది. అందుకని ఇక్కడ టవల్ తీసుకొని దాన్ని కొంచెం తల దగ్గర అయితే పెట్టేసాము, ఆ స్లోప్ అనేది తగ్గి కొంచెం లెవెల్ అవ్వడానికి. ఆ తర్వాత వాడిని అయితే కంప్లీట్గా అయితే ఉయ్యాలలో వేసేసి 5 మంది అలా పట్టుకొని ఊపారు. తర్వాత పాటలు పాడమని అనేసి పంతులు అయితే చెప్పారు. మాకైతే ఎవరికి రాలేదు. ఫైనల్గా వచ్చేసి మా అమ్మ అయితే పాటలు పాడింది. ఒక 3 పాటలలో పాడిన తర్వాత ప్రాసెస్ అంతా ఇదైతే కంప్లీట్ అయిపోయింది.
ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే పంతులతో ఆశీర్వాదం తీసుకున్నాం అందరము. తర్వాత ఇంకా ఒక్కొక్కరుగా వచ్చేసి స్టేజ్ మీద గిఫ్ట్స్ ఇవ్వడము, ఇలా ఫొటోస్ దిగడం అయితే చేసేసారండి. ఫైనల్గా వచ్చేసి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. మా చిన్నోడు ఎంత క్యూట్గా ఉన్నాడో, ఎంత ముద్దుగా ఫొటోస్ దిగాడో. మా వాడైతే కంటిన్యూగా ఐస్ క్రీమ్స్ తింటూనే ఉన్నాడు, ఎన్ని తిన్నాడో తెలీదు. ఈ ఫంక్షన్ అయిపోయి 10 to 12 days అయిపోవచ్చింది, ఇంకా కోల్డ్ అయితే తగ్గలేదు. అన్ని ఐస్ క్రీమ్స్ తిన్నాడు. మా బిజీలో మేము ఉన్నాం, వాడు ఫుల్గా లాగించేశాడు. చాలా డేస్ నుంచి వీడియో పోస్ట్ చేద్దామంటే ఇప్పటికైతే ఫైనల్గా కుదిరింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ముందుగా చెప్పాను కదా, ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి నా ఫేస్ రివీలింగ్ అయితే మరి కనిపెట్టారా నేను ఏ కలర్ శారీ కట్టుకున్నాను, ఎక్కడున్నాను అనేది మీరు ఐడెంటిఫై చేస్తే కమెంట్ చేయండి. Thank you for watching.